Praise the Lord. అందరికీ మన ప్రభు క్రీస్తు నామములో వందనములు, శుభములు. ఈ సంవత్సరం పారిస్ ఒలింపిక్స్ జూలై ఇరవై ఆరు తారీఖున ప్రారంభమైంది. ఈ నెల ఆగస్టు పదకొండు వరకు కొనసాగుతూ ఉంది. ముగింపు వేడుకలు ఆగస్టు పదకొండు. అయితే ఓపెనింగ్ సెరమనీ, ప్రారంభ వేడుకలకు ప్రపంచంలోని ప్రముఖులు, నాయకులు చాలామంది హాజరయ్యారు. ఈ ఒలింపిక్ ఓపెనింగ్ సెరమనీ ప్రపంచవ్యాప్తంగా చూసినటువంటి జనం ట్వంటీ నైన్ మిలియన్ పీపుల్, ఇరవై తొమ్మిది మిలియన్లు అనగా సుమారు మూడు కోట్ల మంది ప్రజలు. ఇంకెక్కువే ఉండొచ్చు. మొబైల్స్, ఇంటర్నెట్, అక్కడ కూర్చున్న ప్రేక్షకులు, టీవీలు, ప్రపంచవ్యాప్తంగా ఇంత ఘనముగా వైభవముగా గతంలో ఎన్నడూ జరగలేదు అని చాలామంది మాట్లాడారు ప్రముఖులు. అయితే ప్రస్తుత అమెరికన్ ప్రెసిడెంట్ జో బైడెన్, అతని భార్య Jill Biden, first lady of America, ఆమె హాజరైంది. ఆమె హాజరై ఆ మరుసటి దినం ఆమె స్టేట్మెంట్ ఈ విధంగా చెప్పింది: Last night it was spectacular. అనగా గత రాత్రి మేము చూసింది బ్రహ్మాండంగా ఉన్నది, బ్ర స్పెక్టాక్యులర్, బ్రహ్మాండంగా ఉన్నది. The rain didn't dampen our spirits. వర్షం వచ్చి అన్నింటినీ తడిపేస్తుంది కదా, మా ఆత్మల్ని, మనసుని చల్లార్చలేకపోయింది, తడపలేకపోయింది. అంటే అవి వేడిగా వెచ్చగా ఉన్నాయి మా స్పిరిట్స్ అని చెప్పింది అనమాట. Oh my God, how are we going to top this? ఓ ఓరి దేవుడా, ఏ విధంగా మేము వీటిని అధిగమిస్తాము? ఇప్పుడు మేము చూసిన ఈ గొప్ప వైభవాన్ని మేము ఎలా అధిగమిస్తాం అని చెప్పింది. అంటే ఎలా అధిగమించటం ఎప్పుడు అన్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత నాలుగేళ్లకి ఈ అమెరికాలోనే జరుగుతుంది కాబట్టి అప్పుడు మేము అసలు ఇంకెలా చేయాలి, ఇప్పుడైతే మా కళ్ళు చాలు చూడడానికి అని ఆమె చెప్పింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఏమిటి అక్కడ జరిగింది అనేది ఒకసారి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఈమె ఎలా మాట్లాడితే చాలామంది అక్కడ మీడియా వాళ్ళు వీళ్ళందరూ చెప్పారు, వీళ్ళు క్రైస్తవులను అవమానపరిచారు, ప్రభుయేసుక్రీస్తును దూషించారు, బ్లాస్ఫెమీ, దేవుణ్ణి దూషించారు వీళ్ళు, ఇక్కడ జరిగిన ప్రారంభ వేడుక అని మీడియా వాళ్ళు చాలామంది ప్రపంచవ్యాప్తంగా ఇలాగ చెప్తే, ఈలాన్ మస్క్ ప్రపంచ ధనవంతుడు అతను చెప్పాడు క్రైస్తవుల్ని వీళ్ళు అవమానపరిచారు ఇక్కడ అని. మరి దేవుడిచ్చినటువంటి అధికారము కలిగి మేము దేవుణ్ణి నమ్ముతామని చెప్పిన అమెరికన్ ఫస్ట్ లేడీ బ్రహ్మాండంగా ఉన్నది, అసలు పట్టజాలని గొప్ప వేడుకను మేము చూసామని ఆమె ఎలా చెప్పగలిగింది? అంటే వీళ్ళు ఏదో చర్చికి వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఈ ఈ French president Emmanuel Macron Catholic, వీళ్ళు ఎలా అనుమతించారు ఇది? అసలు ఇంతకీ వాళ్ళు చేసింది ఏమిటి మీకు చెప్తున్నాను చూడండి. అందులో మొదటిది లాస్ట్ సప్పర్, ప్రభురాత్రి భోజనం. డావిన్సీ అనే ఒక వ్యక్తి ఈ చిత్రాన్ని అతను గీచాడు. ఇది ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు పొందింది ఈ ఈ చిత్రం, ఈ పిక్చర్. దీనికి వాళ్ళు మరొకటి కౌంటర్ ఫిట్గా, అంటే అప్పుడు ఆయన శిష్యులు వాళ్ళతో ఆయన ప్రభురాత్రి భోజనాన్ని ఆయన భుజించారు. అయితే ఇప్పుడు మేము ఎలాగ అనుమతిస్తున్నామో చూడండి అని ప్రభురాత్రి భోజనానికి కూర్చోపెట్టారు. ఆ మధ్యలో ప్రభు స్థానంలో ఒక యూదురాలు, ఆమె లెస్బియన్, ఘోరమైన పాపం చేసే వ్యక్తి, ఆమెను కూర్చోబెట్టారు. ఆమె చుట్టూ కొంతమంది, ఎవరు వీళ్ళు? డ్రాగ్ క్వీన్స్, గే, నేకెడ్. అంటే వీళ్ళందరూ కూడా డ్రాగ్ క్వీన్స్ అంటే మగవాళ్ళ ఆడవాళ్ళ వస్త్రాలు ధరించి, ఆడవాళ్ళు మగవాళ్ళ వస్త్రాలు, గే అనమాట పురుషులు పురుషులు పాపం చేయడం, ఒకడైతే దిగంబరిగా బ్లూ కలర్. వీళ్ళందరూ కూర్చుని అక్కడ ప్రభుని దూషించారు, అవమానపరిచారు, వీళ్ళని కూర్చోబెట్టారు. ఇది ఒకటి. రెండవది పేల్ హార్స్, అనగా పాండుర వర్ణం కలిగిన గుర్రం. ఎందుకు అక్కడ పెట్టారు, ఎందుకని చూపించారు, అసలు అక్కడ అర్థమేమిటి? ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తాం. ఈ నాలుగవ దో నాలుగవ ముద్ర విప్పినప్పుడు పాండుర వర్ణం గల గుర్రం వచ్చింది. దీని మీద కూర్చున్నవాడు మృత్యువు, డెత్, మరణం. మరెందుకు ప్రారంభ వేడుకల్లో వీళ్ళు అనుమతించారు? మూడవది కాఫ్ హెడ్, ఎద్దు తల, బంగారపు ఎద్దు తల అక్కడ పెట్టారు. దేనికోసం?
మనం నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయంలో చూస్తాం కదా, దైవజనుడు మోషే ఆజ్ఞలు దేవుని చిత్తాన్ని తీసుకుని వాళ్ళ తీసుకురావడానికి సీనాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు క్రింద వాళ్ళు చేసింది, అహరోను అక్కడున్న ప్రజలు, ఓ ఇశ్రాయేలు ఇదిగో నీ దేవుడు, ఇతనే ఐగుప్తు బానిసత్వం నుండి నిన్ను బయటికి తీసుకుని వచ్చాడని ఒక దూడను, బంగారు దూడను వాళ్ళు ఆరాధించారు. చూడండి, ఏ దేవుడైతే అద్భుతాలు సూచక్రియలు చేసి బయటికి తీసుకుని వచ్చాడో, పక్షిరాజు రెక్కల మీద మోసుకుని తన యొద్దకు తెచ్చుకున్నాడో ఆయన కాదు ఇప్పుడు. ఇదిగో ఈ దూడ, కాఫ్, ఎవరి దూడ? బయలుదేవత. ప్రియమైన బిడ్డలారా, అసలు ఒలింపిక్ గేమ్స్ ప్రారంభం అంతా కూడా గ్రీస్ దేశంలో ప్రారంభమైంది. వాళ్ళు క్రీస్తు పూర్వం చాలా సంవత్సరముల క్రితమే ప్రారంభించారు. అక్కడ జ్యూస్ అనగా బయలుదేవుడు, ఆ దేవత పేరు మీద వీళ్ళు మొదలుపెట్టారు. అది నాలుగు సంవత్సరాలకు ఒకసారి. అక్కడ కూడా మతము దేవుడి పేరునే ఇలాగ విచ్చలవిడిగా తిని తాగడం అవి ముగిసే వరకు ఇవి వాళ్ళు అనుమతించారు. అది ఇప్పటికీ కొనసాగింది, అదే బయలుదేవుడు. చూడండి, తర్వాత మనం దేవుని వాక్యంలో చూసినటువంటి పత్రికలు, కొరింథీయులకు రాసిన పత్రిక, తెస్సలోనిక, ఫిలిప్పి పత్రికలు, ఇవి ఆ గ్రీక్ ఏథెన్స్కి సంబంధించినవే. మాసిదోనియా, దానియేలు ఎనిమిదో అధ్యాయంలో ఉన్నటువంటి మేకపోతు అలెగ్జాండర్ రాజు the great అని చెప్తారు కదా, వీళ్ళందరూ అక్కడే ప్రారంభమైనవి ఒలింపిక్ గేమ్స్. మరి ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నప్పుడు ఆటగాళ్ళు, క్రీడాకారులు వచ్చి వాళ్ళ ఆటలు ఆడుకుని బహుమానాలు బహుమానాలు తీసుకుని పోవాలి. కానీ ఎందుకు ఇక్కడ మతాన్ని తీసుకుని వచ్చారు? ప్రభురాత్రి భోజనానికి మీరు ఇలా ఎందుకు అవమానపరిచారు అని ఈ ఒలింపిక్ ఆర్గనైజేషన్ కమిటీ వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు చెప్పింది, మేము అలా ఆలోచించడం లేదు, అలా మేము చేయలేదు, మేము ఇంక్లూజివిటీ, అందరినీ కలుపుకోవాలి, యాక్సెస్ టు ఆల్, అందరినీ, ఎవరిని? ఎల్జీబీటీ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎల్జీబీటీ, గేస్, వీళ్ళని సోడమైట్స్ అంటారు. సొదొమ గొమొర్రాలు చేసిన పాపం ఏమిటి? లోతు ఇంటికి వచ్చిన ఇద్దరు దేవదూతల కోసము ఎవరు వచ్చారో తెలుసా మీకు? పురుషులే వచ్చారు. సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి పురుషులందరూ వచ్చారు, గేస్. కాబట్టి ఈ ఎల్జీబీటీ వాళ్ళు, ప్రభుత్వాలు, దేశాలు వీళ్ళకి మీరు చూస్తూ ఉన్నారు ప్రైడ్ పెరేడ్స్. ఇస్రాయేల్ దేశం టెల్ అవీవ్లో కూడా వీళ్ళు వీళ్ళు పెరేడ్స్ చేశారు, ఊరేగింపు చేశారు. అన్ని చోట్ల వీళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు, వీళ్ళు ముందుకు వస్తున్నారు. ఇదిగోండి, రెండు వందల దేశములు క్రీడలు ఆడటానికి ఒలింపిక్ గేమ్స్గా వస్తే అక్కడ వాళ్ళు ప్రారంభ వేడుకల్లో కూర్చోబెట్టింది అపవాది సాతాన్ని ఘనపరిచారు. జీవము గల దేవుణ్ణి, సృష్టికర్తను, సిలువలో మరణించి తిరిగి లేచిన పునరుద్ధారుడైన యేసుక్రీస్తును అవమానపరిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఆలోచించాలి మనం. నిజానికి ప్రభురాత్రి భోజనం దాన్నే వీళ్ళు తీసుకునేందుకు చేశారు అక్కడ. అలాగా అసలు ఏం జరిగింది ప్రభురాత్రి భోజనంలో? మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం పదిహేడు వచనంలో, మార్కు పద్నాలుగు పన్నెండులో, లూకా ఇరవై రెండు ఏడులో, మొదటి కొరింథీ పదకొండు ఇరవై మూడు నుంచి యోహాను సువార్త ఆరు అధ్యాయంలో ఇవన్నీ మనం చూస్తాం. ఏమిటి ప్రభు చెప్తూ ఉన్నాడు? ఇదిగో నా శరీరము, నా రక్తము, ఇదే ట్రూ ఫుడ్, ట్రూ డ్రింక్, ఇదే నిజమైన ఆహారము, నిజమైన పానీయము. ఇది తిని త్రాగువాడే నేను అతనిలో, అతడు నాలో ఉంటాడు. అంత్యదినమును నేను లేపుతాను, అంటే పునరుద్ధానం ఉన్నది, నేను లేపుతాను. తర్వాత నేను వచ్చే వరకు నా మరణమును ప్రచురిస్తారు. చూడండి, అంటే మారు మనసు తిరిగి జన్మించి ఆయన శిష్యులంగా సెలివెత్తుకుని నడుస్తూ నడిచే వాళ్ళకి ఇది. అయితే అక్కడ ఆ స్థానంలో ఎవరిని కూర్చోపెట్టారు? ఎల్జిబిటి, గేస్, సమాజంలో నీచమైన స్థితిలో నీచ కార్యములు చేస్తున్న వాళ్ళని, ఇటువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరు, వాళ్ళ వాళ్ళని కూర్చోపెట్టారు. అంటే దేని అంటే ఈ వీళ్ళు దేన్ని డినై చేశారు? జీవముగల దేవుణ్ణి. ప్రభు రాత్రి భోజనము అది తిని త్రాగుడు మన్నా కంటే శ్రేష్టమైనది. మన్నాను తిని మీ పితరులు చనిపోయారు, ఇది తిని త్రాగువాడు నిత్యము జీవించును. ఇదే నిజమైన ఆహారము, ఇది భుజించేవాడు ఎల్లప్పుడూ జీవించును. నో మోర్ డెత్, మరణం లేదు ప్రభు రాత్రి భోజనానికి. ఇది కానీ ఏమాత్రం వీళ్ళు అర్థం చేసుకున్నారు అంటే వీళ్ళు ఏమిటి అక్కడ చూపించారు? False feeding. యేసుక్రీస్తు శరీరం రక్తంతో మాకు పని లేదు, మేము మేము గాలిని భుజిస్తాము, మేము సాతాను క్రింద ఉన్నామని చూపించారు. ప్రభురాత్రి భోజనం మనకి పునరుద్ధానం ఉన్నది, అంత్యదినమును లేపుతానని చెప్తే పునరుద్ధానం లేదని వీళ్ళు చూపించారు. మేము ప్రభువు మనలోను మనం ఆయనలో ఉంటాం, ఇది తిని త్రాగువాడని ప్రభురాత్రి భోజనం మనం చూపెడుతూ ఉంటే వీళ్ళు ఒలింపిక్స్లో మేము సాతానులో ఉన్నామని చూపించారు. ప్రభు చివరికైనా మరణమును, గాస్పల్ను మనం దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తాం, అయితే సువార్త లేదని వీళ్ళు చూపించారు. ఇది జిల్ బైడెన్ కన్నులకి బ్రహ్మాండంగా ఉందని చెప్తూ ఉంది. ఆలోచించండి దేవుని బిడ్డలారా, ఏ కాలంలో మనం ఉన్నాం, కాలం ఎటుపోతూ ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరల ఒలింపిక్స్ జరుగుతాయా? United States, Los Angeles. Los ఏంజ Angeles అంటే అసలు పేరు అర్థం ఏమిటన్నట్లయితే ఇది స్పానిష్ పేరు అన్నట్టు, ఎస్పాన్యోల్. లాస్ అంటే ది, అన్హెల్లెస్, లాస్ అన్హెల్లెస్ అనగా the angels, అంటే ఆ పట్టణం పేరు దేవదూతలని పేరు అనమాట. నిజంగా యునైటెడ్ స్టేట్స్లో లాస్ ఏంజల్స్లో ఉన్నవి దేవదూతల దయ్యముల సంతానమా? ఎవరు అక్కడ ఉన్నది? ఇరవై ఎనిమిదికి నిజంగా ఒలింపిక్ గేమ్స్ జరుగుతాయా? అప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఉంటుందా? అలాగా రష్యాతో యుద్ధం వచ్చి పతనం అవుతుందా? ఆలోచించాలి విషయాన్ని. ఇంక్లూజివిటీ, అందరినీ కలుపుకుంటాము అని వాళ్ళు ఇవి చేశామని చెప్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యము తిమోతి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయంలో అంత్య దినములలో లాస్ట్ డేస్లో ఎలా ఉంటారు వీళ్ళు, వీళ్ళ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు అక్కడికి వచ్చిన ప్రారంభ వేడుకలకి అందరూ కూడా క్యాథలిక్స్ లేదా పెంటకోస్ట్ ఏదో చర్చికి వెళ్తున్న వాళ్ళే. మరి వీళ్ళు ఏమై ఉన్నారు? వీళ్ళ గురించి వాక్యం చెప్తూ ఉంది, ఇట్టి వారికి విముఖుడివై ఉండు. ఐదో వచనం, పైకి భక్తి గల వారి వలె ఉంటారు కానీ దాని శక్తిని వీళ్ళు ఆశ్రయించరు, వీళ్ళకి దూరంగా ఉండు అని వాక్యం చెప్తూ ఉంది. తర్వాత ఇంకా చూస్తే ఏడు ఎనిమిది వచనాల్లో ఎన్ఏ ఎంబ్రే అని వారు మోషేని ఎదిరించారు. ఎవరు వీళ్ళు? ఐ ఐగుప్తు ఫరో దగ్గరికి వెళ్ళినటువంటి మోషేను అహరోన్ను ఎదిరించిన వాళ్ళు ఐగుప్తు శకునుగాండ్రు. వాళ్ళ పేర్లు జానెస్ జాంబ్రెస్, ఎన్ఏ ఎంబ్రే. వాళ్ళు ఎంతవరకు చేశారు? ఎంతవరకు సత్యాన్ని ఎదిరించారు? వాళ్ళు తాత్కాలికంగా పాములు చేశారు, వాళ్ళు తాత్కాలికంగా కొంచెం నీళ్లను రక్తంగా మార్చారు, కప్పలు రప్పించారు. ఆ తర్వాత వాళ్ళు ముందుకు సాగలేదు. దేవునిదే పై చేయి, దేవుని నిజమైన ప్రవక్తదే విజయం. సత్యమును ఎదిరించారు అంటే వాళ్ళు చెడిన మనసు, భ్రష్టులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి క్రైస్తవ సమాజంలో ఎంతోమంది ఈ లోకాన్ని, లోకంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవడంబాన్ని గెలవలేక అందులో పడిపోయి పునరుద్ధానం లేదని, యేసుక్రీస్తులో ఉన్న జీవాన్ని కాదని ప్రస్తుత ప్రపంచము పడి ఉన్న స్థితి ఏమిటి? పాప మరణ నియమంలో పడి ఉన్నది. Under law of sin and death ఈ ప్రస్తుత ప్రపంచం పడి ఉన్నది. ఆ ఒలింపిక్స్ అక్కడ జరుగుతూ ఉన్నవి మనం ఆలోచిస్తే వాక్యం చెప్తూ ఉంది, అక్కడ ఆదిమలో ఆదిమ కాలంలో ప్రారంభమైనటువంటి ఒలింపిక్స్ జ్యూస్ అనగా బయలుదేవత పేరునే ఇప్పటికీ అదే కొనసాగింది. ఇరవై నాలుగుకి వచ్చేసరికి అక్కడ ఎద్దు తల పనే ఏమిటి స్టేజ్ మీద? అక్కడ దేనికోసం ఇవి? ఇవి మరలా అపవాది సాతాన్ని చూపెడుతూ ఉన్నవి. కాబట్టి దేవుని వాక్యం మరల విధంగా మనం చెప్తూ ఉంది. నాలుగో అధ్యాయము రెండో తిమోతి నాలుగులో వీరు సత్యమునకు చెవినీయక, అక్కడ సత్యమును ఎదిరించారు, ట్రూత్ని, ఇక్కడ సత్యమునకు చెవినీయక కల్పనా కథలు. చూడండి, యేసుక్రీస్తు ఉపదేశము అపోస్తుల బోధలు కాదు. తర్వాత ఇంకా ఇంకా కాలం ఏమొస్తుంది?
ఆరు ఏడు వచనంలో, నేను ఇప్పుడే పానార్పణంగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలం సమీపమై ఉన్నది. My departure time. చూడండి, ఒక కాలము, అంత్యదినములు. తర్వాత ఇంకేం చెప్తోంది ఆ కా కాలంలో? సత్యమును ఎదిరిస్తారు. ఒక కాలం వస్తూ ఉంది, నా కాలం వెడలిపోయే కాలం వచ్చింది. అయితే నేను మంచి పోరాటం పోరాడాను, విశ్వాసం కాపాడుకున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కాలానికి చూస్తే మనము అంత్యకాలం అని చెప్పబడింది రెండు వేల సంవత్సరాల క్రితం. ఆ కాలం యొక్క చివరి గడియల్లో మనం ఉన్నాం. హెడ్ కాలం అప్పుడు ప్రారంభమైతే అంత్య అంత్యకాలము, లాస్ట్ డేస్. ఇప్పుడు ఆ తోకలో మనం ఉన్నాం, టైల్ ఆఫ్ ఎండ్ టైమ్స్ మనం ఉన్నాం. కాబట్టి ఈ కాలంలో ఏం జరుగుద్ది? యేసుక్రీస్తు రాకడ కొరకు ఎదురు చూడండి. నీతిగల న్యాయాధిపతి ఆ దినమున ఆయన వచ్చినప్పుడు తన కొరకు ఎదురు చూచేవారికి, కనిపెట్టేవారికి, ప్రేమించేవారికి ఆయన రాకడ కోసం నీతి కిరీటాలు ఇస్తాడు. చూడండి, బహుమానాల కోసం ఒలింపిక్ గేమ్స్ జరుగుతూ ఉన్నాయి. బహుమానాల కోసం పది మంది అనేక మంది పోరాడతారు, పరిగెడతారు, కానీ బహుమానం పొందేది ఒక్కడే. కాబట్టి మనం అక్షయమైన దానికోసం, ఇమ్మోర్టల్ క్రౌన్, నీతి కిరీటము, అక్షయమైన కిరీటము, జీవ కిరీటం కోసం. మరి ప్రస్తుతం జరుగుతున్న వీళ్ళు అది గోల్డ్ మెడల్ అయినా, సిల్వర్ అయినా, బ్రాంజ్ అయినా దేనికోసం? క్షయమైనవి, మార్టల్. కాబట్టి ఎందుకు క్షయమైంది అంటున్నాడు? ఆ ప్రారంభము ఒలింపిక్స్ మొదలైనటువంటి క్రీస్తు పూర్వ కాలంలో వాళ్ళు ఇచ్చేది నిజానికి ఇప్పుడు గోల్డ్, సిల్వర్ ఏవో చిన్న చిన్న పథకాలు ఇస్తున్నారు. అప్పుడైతే ఒలివ ఆకులు చుట్టి తల మీద పెట్టేవారు ఒక రింగ్ లాగా. అందుకని చెప్తున్నాడు, ఇవి వాడిపోతాయి. మరి ఇప్పుడు ఇచ్చే బహుమానాలు అవి కూడాను నాలుగు సంవత్సరాలకి మరొకటి వస్తూ ఉంది. అయితే మనకి అక్షయ కిరీటము, అక్షయమైనది, జీవము, మహిమ గలది, ఇవి యేసుక్రీస్తు వరకు ఎదురు చూస్తూ ఉన్నవారికి, విశ్వాసం కాపాడుకున్న వారికి, ఆయన రాజ్యమును సువార్తను ప్రచురించే వారికి, ఆయనలో నిలిచి వారికి అని చెప్తూ ఉంది వాక్యము. అయితే పౌలుతో ఉన్నటువంటి ఒక వ్యక్తి పదవచనం, దేమ ఇహలోకమును స్నేహించి, అంటే యేసుక్రీస్తు కొరకు ఎదురు చూడాలి, స్నేహించి, మూల భాషలోకి వెళితే ప్రేమించి, ఇహలోకమును ప్రేమించి నన్ను విడిచి తెసలోనిక కనగా గ్రీస్కి వెళ్ళిపోయాడు. చూడండి, ఒలింపిక్స్ గ్రీస్లోనే మొదలైంది అంటున్నాం కదా, మళ్ళీ లోకములోనికి. అంటే అపోస్తుడిగా శిష్యుడిగా ఉండాల్సిన వాడు భ్రష్టత్వము, చెడిన మనసు పడిపోవటం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు కొరకు ఎదురు చూడాల్సిన మనము యేసుక్రీస్తు రాకడను ప్రేమించి ఆసక్తిగా ఎదురు చూడాలి, అనేకులను ప్రిపేర్ చేయాల్సిన మనము ఇహలోకమును ప్రేమించి, లోక స్నేహము దేవునితో వైరమని మీకు తెలియదా? లోకం ద్వారా వస్తున్నవి ఏవి? అన్ని విషయాలు నీవు మితముగా ఉండు. నిన్ను నీవు సెల్ఫ్ డిసిప్లిన్, క్రమశిక్షణ, మితముగా ఉండటం అంటే మోడరేట్గా ఉండటం, అన్ని విషయాల్లో నిన్ను నీవు భద్రం చేసుకోవటం యేసుక్రీస్తు కొరకు. అన్నింటిలో మనకు స్వాతంత్రం ఉంది, అన్నీ చేయదగినవి కావు.
కాబట్టి ఇది వింటూ ఉన్నప్పుడు నిజానికి మరలా రెండు వేల ఇరవై ఎనిమిదికి ఒలింపిక్ గేమ్స్ జరుగుతాయా, అప్పుడు ఈ జో బైడెన్, జిల్ బైడెన్ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒకటి తెలుసుకోవాలి. మరొకటి, ప్రభువును ఆయన సువార్తను అవమానపరుస్తున్నటువంటి ఈ కాలాన్ని గుర్తెరగండి ఒకసారి. ఈ కాలము ఎల్జీబీటీ గేస్ ఎప్పుడైతే రోడ్డు మీదకి వచ్చారో, పెరేడ్స్ చేస్తున్నారో ఒక విషయాన్ని గుర్తించుకోండి. అవి నోవాహు లోతు దినములు. ప్రభు ద్వారము దగ్గర ఉన్నాడని తెలుసుకోండి. ఆయన రాకడ అత్యంత సమీపంగా ఉన్నది. తర్వాత మిడిల్ ఈస్ట్ అప్డేట్స్ మీతో నేను మాట్లాడుతున్నప్పుడు గత నాలుగు రోజుల క్రితం హెజ్బొల్లా, లెబనాన్కి సంబంధించినటువంటి ఈ ఉగ్రవాద సంస్థ, ఇజ్రాయెల్ గోలన్ హైట్స్కి సంబంధించిన ప్రాంతంలో డ్రూస్ అనే ఆ కమ్యూనిటీ ప్రాంతంలో ఫుట్బాల్ గ్రౌండ్లో ఉన్నటువంటి పిల్లల మీద ఒక మిసైల్ పడింది. పన్నెండు మంది చనిపోయారు, చాలామంది గాయపడ్డారు. అది జరిగిన తర్వాత ఇజ్రాయెల్ ప్రతీకార దాడి చేసింది, రిటాలియేషన్. అది టెహరాన్లో, ఇరాన్లోనే ఇస్మాయిల్ హనియా అనే హమాస్ టాప్ లీడర్ హతమయ్యాడు. అతను పెజెస్కియన్ అనే ఇరాన్ న్యూ ప్రెసిడెంట్, అతను ప్రమాణ స్వీకారానికి పార్లమెంట్లో జరుగుతుంది, దానికోసం వచ్చాడు. వచ్చిన తర్వాత బయటకు వచ్చేసరికి ఇతని మీద దాడి జరిగి హతమయ్యాడు. ఇతను హమాస్ పెద్ద లీడర్. రెండవది హెజ్బుల్లా పెద్ద లీడర్ ఫౌద్ షుక్రు లెబనాన్లో హతమయ్యాడు ఇజ్రాయెల్ ద్వారా. ఇవి జరిగినాయి కాబట్టి ఇరాన్ మా దేశంలోని టెహరాన్లోనే మాకు సంబంధించిన ఒక వ్యక్తిని మీరు చంపారు కాబట్టి లీడర్ని, వెంటనే ఇరాన్ ఆర్డర్ చేసింది, ఇజ్రాయెల్ మీద ప్రతీకార దాడి చేస్తాము అంటే హెజ్బుల్లా, హూతీలు, హమాస్, తర్వాత ఇరాన్ మూకుమ్మడిగా. అంటే ఇది వార్ ఇమ్మినెంట్. ఇక ఇజ్రాయెల్ మరలా చెప్పింది, మేము మీరు ఎలాంటి దాడి చేసినా మేము సిద్ధంగా ఉన్నాము. అయితే ఇజ్రాయెల్కి సహాయం చేయడానికి బ్రిటిష్, యునైటెడ్ స్టేట్స్ నుంచి యుద్ధ నౌకలు, షిప్స్ మధ్యధరా సముద్రంలోనికి, మెడిటేరియన్ సీలోనికి ప్రయాణమై వచ్చేసి ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ మళ్ళించారు అటువైపు. వార్ is imminent, looming, యుద్ధం అనివార్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి చూస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము ప్రభువైన యేసుక్రీస్తు రాకడికి సమీపంగా వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు రాబోతూ ఉన్నాడు, ఈ లోకానికి తీర్పు తీర్చిపోతూ ఉన్నాడు. ఇది వింటూ ఉన్న మనము నీ విశ్వాసాన్ని కాచుకో. విశ్వాసానికి పరీక్షలు, సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించే వారికి శ్రమలు రాబోతూ ఉన్నాయి. అదే సమయంలో ప్రభు బల్ల ఆరాధన అత్యంత విలువైనది. నువ్వు మారుమనసు బాప్తిసం పొందితే ప్రభు బల్ల ఆరాధనలో పాలు పొందాలి. మీకు ఒక సేవకుడి గురించి చెప్తున్నాను. చైనాలో డెబ్బై ప్రాంతంలో ఆ సాక్షి అయినటువంటి వాచ్మెన్ని ఒక అద్భుతమైన సేవకుడు. ఆయన ఒక ఐదు రోజులు వీళ్ళు వాళ్ళు చైనా పోలీసులు చెరసాల్లో జైల్లో వేసి ఉంచారు. అతని సిస్టర్ మరియు భార్య, అంటే ఇంకా వివాహం కాలేదు ఆమె, వాళ్ళిద్దరూ అతనికి భోజనం పట్టుకొచ్చారు, ఒక క్యారియర్. ఒక గంట మాత్రం అనుమతి ఇచ్చారు చైనా పోలీసులు ఇతన్ని వాళ్ళతో మాట్లాడడానికి. ఈ వాచ్మెన్ని బయటకు వచ్చిన తర్వాత అతను బ్రష్ కూడా ఇవ్వలేదు. ఈ ఐదు రోజులు వాళ్ళు కడుక్కోవడానికి భోజనం పెట్టలేదు. బలహీనంగా బయటకు వచ్చిన వాడు వెంటనే అడిగింది ఒకటే, వాళ్ళు భోజనం తినమంటున్నారు. అతని అక్క, అతనికి సంబంధించినటువంటి ఆ అమ్మాయి, అంటే భార్య అనుకోవచ్చు ఆమె. అతను వెంటనే చెప్పాడు, నాకు బ్రష్ పట్టురండి, టూత్ బ్రష్ బ్రష్ తర్వాత రొట్టె ద్రాక్షరసం పట్టురండి, ఆ తర్వాత భోజనం చేస్తాను. వాళ్ళు వెంటనే పట్టుకొచ్చారు. అతను బ్రష్ చేసుకుని ప్రభురాత్రి భోజనం, ప్రభు భోజనం భుజించి అప్పుడు ఒక ముద్ద తిన్నాడు. తర్వాత వాళ్ళు లాక్కుని వెళ్ళిపోయారు పోలీసులు లోపలికి. తర్వాత ఆయన అత్సాక్షి అయ్యాడు వాచ్మెన్ని. ప్రేమ దేని బిడ్డలారా, ఎంత ప్రాముఖ్యమైనది ప్రభు బల్ల ఆరాధన. ఖచ్చితంగా మనం ఆచరించాలి, యోగ్యులముగా ఆచరించాలి. అలాగే నేటి ప్రపంచములో పడిపోతున్నటువంటి ఈ కాలంలో భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించటం, యేసుక్రీస్తుని వెంబడించడం, సిలువనెత్తుకు నడవటం, అదే పవర్ ఇన్ గాడ్లీనెస్. యేసుక్రీస్తును వెంబడించటం, యేసుక్రీస్తును పోలి జీవించడం, పాపమును జయించి నడవటం, జై జీవితం, అపవిత్రం కాకుండా చూసుకోవటం. ఈ విషయాలు తెలుసుకొని నేటి ప్రపంచంలో జరుగుతున్న ఈ పరిణామాలు, పరిస్థితులు క్రమంగా యేసుక్రీస్తును అవమానపరచడానికి ఇక్కడితోనే ఆగదు. క్రైస్తవుల మీద దాడులు జరుగుతాయి విశ్వాసానికి. కాబట్టి మీరు ఉన్న చోట యేసుక్రీస్తు కొరకు దీపస్తంభాల వలె ప్రకాశిస్తూ ఉండండి. వస్త్రాన్ని కాపాడుకోండి, రక్షణ వస్త్రాన్ని, నీతి వస్త్రాన్ని. మీకోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. కనికర సంపన్నుడు అధ్యయం గల దేవా, జరిగిన పరిణామంలో మరొకసారి మేము తెలుసుకుంటూ మోకాళ్ళ మీద పడి ఈ పారిస్ కోసం, ఫ్రెంచ్ ప్రజల కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ఈ ప్రజల నేత్రములు తెరవండి. ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఈ పాపము అపవిత్రమైనది నిన్ను అవమానపరుస్తున్నప్పుడు క్రైస్తవులుగా మేము కన్నీరు కారుస్తూ ఉన్నాం, దుఃఖిస్తూ ఉన్నాం. నీ బిడ్డలను ఒకసారి సంఘాన్ని మేల్కొలపండి. నీ మహిమల రాకడి కొరకు ప్రభురాత్రి భోజనం విలువ తెలుసుకొని యేసుక్రీస్తు మాలో ఉన్నాడని, పునరుద్ధానం ఉన్నదని, రాకడ వస్తూ ఉన్నదని ఇవి మేము ఎలుగెత్తి చెప్పడానికి నీ ఆత్మ అభిషేకం మాకు అనుగ్రహించండి. దీపములు ఆరిపోకుండా మేము కాచుకొని నీ కొరకు జీవించడానికి, అలాగే మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న పరిణామములు, యెరూషలేం క్షేమం కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. నీ చిత్తము జరిగించమని, నీ బిడ్డలను మేల్కొల్పి నీ రాకడకు సిద్ధపరచమని మా ప్రియుడు పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ పునరుద్ధానంలో ప్రార్థించి ఆరాధించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
క్రీస్తు యేసుని త్రోవలు సరళం చెయ్యాలని నేటి సమాజంలో కేకవేయు ఒకని శబ్దం సువార్త శబ్దం.
శబ్దం సువార్త శబ్దం, శబ్దం శబ్దం సువార్త శబ్దం. యేసు ఎవరో ఎందుకో అర్థం, సువార్త శబ్దం. యేసు ఎవరో తెలుసా? యేసు ఎవరో తెలుసా? క్రీస్తు అంటే అలుసా? యేసు ఎవరో చెబుతా. తెలియక ఏదో ఊహిస్తారే, తెలియక ఏవో యోచిస్తారే, కులమని మతమని ద్వేషిస్తారే. రే రే యేసు ఎవరో తెలుసా? యేసు ఎవరో తెలుసా?